ఏపీ ప్రభుత్వానికి ap high court అయితే ఊహించని షాక్ అయితే ఇచ్చింది. అరెస్ట్ చేస్తానని ఎంపీ ఎమ్మెల్యేలే భయపెడుతూ ఉంటే సామాన్యుల పరిస్థితి ఏంటి అని చెప్పేసి ap high court అయితే ఘాటుగా వ్యాఖ్యానించిందనమాట. తెదేపా ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణలో భాగంగా ap high court తీవ్ర వ్యాఖ్యలు చేసింది. అరెస్టు చేస్తారని ఎంపీ ఎమ్మెల్యేలే భయపడుతూ ఉంటే సామాన్యుల సంగతి ఏంటని చెప్పి ప్రశ్నించింది. 7 ఏళ్లలోపు జైలు శిక్షకు వీలున్న కేసులో సెక్షన్ 14A 41A notice ఇవ్వాలి. అలా వివరణ తీసుకోకుండా అరెస్టుకు ఎలా ప్రయత్నిస్తారు? అలా చేస్తే బాధ్యులు పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సంబంధిత పోలీసు అధికారి అరెస్టుకు ఆదేశాలు అయితే ఇస్తాం. ఎవరో ఒక ఉన్నతాధికారిపై చర్యలకు ఆదేశిస్తే తప్ప పరిస్థితి చక్కబడేటట్లయితే లేదు అని high court వ్యాఖ్యానించింది. దీనిపై వివరాలు సమర్పణకు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సమయం కోరారు. అనంతరం తదుపరి విచారణను ఉన్నత న్యాయస్థానం మంగళవారంకి అయితే వాయిదా వేసిందనమాట. సో ఈ విధంగా ఒక పక్కన ఎంపీ ఎమ్మెల్యేలే భయపడుతూ ఉంటే ఏపీ ప్రభుత్వం మీద, అంటే ప్రభుత్వం మీద ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటని చెప్పేసి ap high court అయితే ఘాటుగా వ్యాఖ్యానించిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.